హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో annadatasukhibava మరియు పీఎం కిసాన్ డబ్బుల గురించి చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా పీఎం కిసాన్ గురించి పెద్ద అప్డేట్ తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య కోటి పైగానే ఉంది. అయితే అందులో 31.01 లక్షల మంది అనర్హులుగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఒకే రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు తీసుకున్నా కూడా ఇంకా 17.01 లక్షల మంది అనర్హులుగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అనర్హత కలిగి ఉన్న వారిని తొలగించి అర్హులుగా ఉన్న వారికి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అదేవిధంగా annadatasukhibava డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో annadatasukhibava మరియు పీఎం కిసాన్ డబ్బుల గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. దీపావళి కానుకగా అన్నదాత మరియు పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తారన్న వార్త రైతుల్లో ఎంతో సంతోషం కలిగించింది. కానీ కొన్ని కారణాల చేత అయితే దీపావళి కానుకగా ఈ డబ్బులు అనేవి విడుదల కాలేదు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధుల గురించి పెద్ద ఎత్తున అప్డేట్ తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా దాదాపు 31.01 లక్షల మంది అనర్హులుగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఒకే రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు తీసుకున్నా కూడా 17.01 లక్షల మంది ఇంకా అనర్హులుగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇంకా ఎవరైనా అనర్హులుగా ఉన్న పీఎం కిసాన్ డబ్బులు తీసుకుంటున్న వారు వారిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం చెప్పిన మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ డబ్బుల గురించి తనిఖీ చేయడం మొదలుపెట్టింది. దీని కారణంగా 21 విడత పీఎం కిసాన్ డబ్బులు అర్హులుగా ఉన్న వారికి కూడా రావడానికి కొంత ఆలస్యం కావచ్చు. కాబట్టి పీఎం కిసాన్ డబ్బుల గురించి ఎవరైతే అర్హులుగా ఉంటారో వారు దిగులు చెందాల్సిన అవసరం లేదు. వారికి ఖచ్చితంగా 21 విడత పీఎం కిసాన్ నిధులు వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. ఎవరైతే అనర్హులుగా ఉంటారో వారికి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తనిఖీ చేయడం వల్ల వారిని గుర్తించి వాటిని తొలగిస్తారు. కాబట్టి వారికి 21 విడత పీఎం కిసాన్ నిధులు రావు. అలాగే ఎవరైతే అర్హులుగా ఉంటారో అలాంటి వారు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకో. ఎవరైతే కొత్తగా పీఎం కిసాన్ నిధులకు అప్లై చేయాలనుకుంటున్నారో అలాంటి వారు కొత్తగా రైతు ఐడి సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి annadatasukhibava రెండో విడత డబ్బులు ఎప్పుడైతే పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారో అప్పుడే మేము కూడా డబ్బులు వేస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ నిధికి సంబంధించి తనిఖీలు అయిపోయిన వెంటనే అర్హులైన వారందరికీ పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు, annadatasukhibava రెండో విడతగా 5000 రూపాయలు, మొత్తం కలిపి మళ్ళీ 7000 రూపాయలు అర్హులుగా ఉండే ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. ఈ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.